సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే వచ్చింది. భూపతిరాజు ఉద్యోగుల పక్షపాతి. భారతీయ జనతా పార్టీలో సాధారణ సభ్యునిగా ప్రస్థానం మొదలుపెట్టి కష్టపడి నీతి, నిజాయితీ, నమ్మకం, నిబద్ధత అంచెలంచెలుగా ఎదిగి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండే మంచి మనసున్న నేతగా భూపతిరాజు ఇక్కడ శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగారని ఏపీ జేఏసీ అమరావతి నేతలు హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన భూపతిరాజును విజయవాడ పార్టీ కార్యాలయంలో ఏపీ జేఏసీ అమరావతి ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu, state secretary beverage general Polisetty దామోదరరావులు, కోశాధికారి కనపర్తి సంగీతరావులు ఆధ్వర్యంలో కేంద్ర మంత్రిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఉద్యోగుల పక్షపాతి అని చెప్పేసి అన్నారన్నమాట. ప్రజాసేవలో మరింత మంచి పేరు తెచ్చుకోవాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వము, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియను, అదేవిధంగా మిగిలిన ఉపాధి ఉద్యోగులకు సంబంధించి అసోసియేషన్లు అన్నీ కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగులందరూ కూడా ఈయన అయితే కొనియాడడం అయితే జరిగింది మీటింగ్ అయితే పెట్టి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.